Hello everyone, welcome back to snvlogs. ఈరోజు వీడియో నేను మీకు పొట్టేలు తలకాయ ప్లస్ paaya Curry ఎలా తయారు చేసుకో చూపిస్తాను అండి. ముందుగా పొట్టేలు తలకాయను పాయ పాయను మంచిగా మీకు కడిగేసుకొని మనము కుక్కర్లోకి యాడ్ చేసుకుందాం అండి. తర్వాత దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి కల్లుప్పు యాడ్ చేసుకున్నాము. తర్వాత పసుపు వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాము. తలకాయ ప్లస్ పాయ వచ్చేసి మనకు టోటల్గా వన్ అండ్ హాఫ్ కిలో సరిపోయిందండి. దీంట్లో one tablespoon to two tablespoons oil add చేసుకొని సో ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఆవించుకోవడానికి ఒక నియర్లీ ఒక చిన్న గ్లాస్తో వాటర్ కొంచెం యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ పెట్టేసుకున్నాము. ఎగ్జాక్ట్లీ మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే తీసుకొచ్చి పెట్టామండి. సో త్రీ విజిల్స్ అయితే మనకు కరెక్ట్గా మంచిగా ఉడికిందండి మటన్ అయితే. I mean అదే కదా మటన్ అంటే తలకాయనే. చూసారా ఇలా మంచి గ్రేవీ ఉంటుంది. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ వేడి డేక్ష పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకున్నాము. ఆనియన్స్ మంచిగా ఇలా చూసారా గోల్డెన్ బ్రౌన్ రావాలి. తర్వాత ఒక two tablespoon to three tablespoon నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. తర్వాత పట్ట లవంగాలు కూడా ఒక త్రీ టు ఫైవ్ యాడ్ చేసుకున్నాను. తర్వాత టొమాటోలు కూడా యాడ్ చేసుకున్నామండి. టొమాటోలు వచ్చేసి ఒక టూ టు త్రీ యాడ్ చేసుకున్నాము, సరిపోతాయి. ఇప్పుడు మనకు దీంట్లో ఒక ఒక టేబుల్ స్పూన్ నేను కల్లుప్పు యాడ్ చేసుకున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాము. ఆల్రెడీ మనం ఆవించేటప్పుడు వేసుకున్నాం కదా. ఇప్పుడు two to five tablespoon add చేసుకున్నామండి మేమైతే. కారము స్పైసీనెస్ కావాలి కాబట్టి మనకు తలకాయ కర్రీలోకి, మటన్ కర్రీలోకి. సో ఒక four nearly four to five tablespoon add చేసుకున్నాము. తర్వాత కొబ్బరి పౌడర్ వచ్చేసి కూడా ఒక four to five tablespoon add చేసుకున్నామండి. మేము కన్ఫామ్గా మేము కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకుంటామండి నాన్ వెజ్ కర్రీస్లోకి. ఇలా మంచిగా మసాలా మొత్తం మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా అలాగా కుక్ చేసుకున్నాము. చూసారా ఈ విధంగా మసాలా మొత్తం మంచిగా ఇదైపోయింది. తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాము. సో ఈ మసాలా మంచిగా ఇలా మనకు ఫ్రై అయితే ఆయిల్లోనే అప్పుడు మనకు పచ్చివాసన రాదండి. తర్వాత ధనియాల పౌడర్ వచ్చేసి నేను two to three tablespoon add చేసుకున్నాను. సో ఇలాగా మంచి కుక్ అవ్వాలి. ఇప్పుడు మనం ముందుగా ఆపించి పెట్టుకున్నాం కదా తలకాయ, తర్వాత పాయాలు అవన్నీ యాడ్ చేసుకున్నామండి కర్రీలోకి. మసాలా మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్నాము. చూసారా ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ మాత్రం మనం రెండు కాంబినేషన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. తలకాయలోకి పాయాలు తీసుకుంటే దాని జ్యూస్ మొత్తం యాడ్ అవుతుంది. ఇప్పుడైతే నేను ఒక పెద్ద గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకున్నాను, ఎందుకంటే మనకు షేర్వా కావాలి. పాయాలో తర్వాత మూత పెట్టేసుకున్నాను. పాయాలోని జిగురుతనం మొత్తం మనకు తలకాయ కర్రీలోకి యాడ్ అవుతుంది అనమాట. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చివరిగా అయితే మనము ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఇలాగా two to five five minutes వరకు మంచిగా ఉడికించుకోవాలండి. కొత్తిమీరతో నేను ఇలా గార్నిష్ చేస్తున్నాను లాస్ట్లో చివరిలో. చూసారా Curry మంచిగా ఇలా జిగురుతనం వచ్చేస్తుంది అనమాట. రెండు యాడ్ చేసుకుంటే మనం తలకాయ ప్లస్ paaya యాడ్ చేసుకుంటే సో చాలా కలర్ఫుల్గా ఉందండి. ఇప్పుడు సిమ్లో టూ మినిట్స్ పెట్టేసుకుని మళ్ళీ ఫ్లేమ్ను ఆఫ్ చేసేసుకున్నామండి. చాలా టేస్టీ ఉంటుందండి. మీరు రెండు మిక్స్ చేసి చేసుకోండి, అదర్వైజ్ సింగిల్ అని చేసేసుకోండి, తలకాయ ఒకటైనా సరిపోతుంది. కానీ పాయలోని జ్యూస్ మొత్తం మనకు తలకాయ కర్రీలోకి యాడ్ అవుతుంది అనమాట. రెండు చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంది, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది, చాలా స్పైసీగా ఉందండి. సో ఈ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. Thanks for watching.